Congress పార్టీలో చేరినటువంటి మాజీ పార్లమెంట్ సభ్యులు, పెద్దలు, గౌరవనీయులు ఏపీ జితేందర్ రెడ్డి గారికి, అలానే మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో మహబూబ్ నగర్ శాసనసభ నియోజకవర్గం నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి యువమిత్రులు ఏపీ మిథున్ రెడ్డి గారికి ఈ మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరపున ఇందాక డిసిసి అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వారు మొదటిసారి మహబూబ్ నగర్కి విచ్చేసిన సందర్భంగా స్వాగతం పలకడం జరిగింది. నేను వ్యక్తిగతంగా అలానే పార్టీ తరపున గౌరవనీయులు ఏపీ జితేందర్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా స్వాగతం పలుకుతూ వారి యొక్క అపారమైన రాజకీయ అనుభవాన్ని, వారికి ఉన్నటువంటి పరిపాలనా సామర్థ్యాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారి అప్రూవల్తో వారిని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధిగా మంత్రి హోదాతో నియమించిన సందర్భంగా ముఖ్యమంత్రి గారికి అలానే మల్లికార్జున ఖార్గే గారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రాజకీయాలు మనం రోజు మాట్లాడుతూనే ఉన్నాము, రేపటి నుంచి మాట్లాడతాము, రాజకీయాల్లోకి పోకుండా నేను మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకొని కాంగ్రెస్ పార్టీ చిహ్నమైనటువంటి చేతి గుర్తుని ధరించినటువంటి జితేందర్ రెడ్డి గారికి అభ్యర్థిగా నేను మనస్ఫూర్తిగా వారి సంపూర్ణ మద్దతు కోరుతూ వారు పూర్తి సమయాన్ని ఎన్నికల వరకు మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గానికి కేటాయించి రానున్న ఎంపీ ఎన్నికల్లో ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నా గెలుపు బాధ్యత పూర్తిగా వారు వారి భుజస్కంధాలపైన తీసుకొని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని వారు గెలిపించి మన నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, మల్లికార్జున ఖార్గే గారికి మహబూబ్ నగర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీకి కంచుకోటాన్ని నిరూపించి ఇక్కడ గెలిచినటువంటి అభ్యర్థిని వారికి బహుమతిగా ఆ గెలుపుని ఇవ్వాల్సిందిగా నేను వారిని మనస్ఫూర్తిగా కోరుతూ, వారిని, మిథున్ రెడ్డి గారిని, వారితో పాటు కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి వేలాది మందిని ఇవాళ నేను మళ్ళీ ఒకసారి కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా స్వాగతం పలుకుతూ, జితేందర్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తగు గౌరవము, వారి అనుభవానికి తగ్గటువంటి హోదా వారికి ప్రభుత్వం తరపున, పార్టీ తరపున ఇవ్వడం జరిగింది. ఇతరులు కూడా ఎవరైతే వారితో పాటు చేరినారో, మిత్రుడు మిథున్ రెడ్డి గారు కానివ్వండి, అనేక మంది, చాలామంది వివిధ హోదాలలో ఉన్నటువంటి చాలామంది వారి సమక్షంలో నిన్న చేరడం జరిగింది, ఇవాళ చేరుతున్నారు. రానున్న కొన్ని రోజుల్లో ఇంకా చాలామంది వేల సంఖ్యలో చేరబోతున్నారు. వారందరికీ కూడా తగు గౌరవము, రాజకీయ ప్రాధాన్యత ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని హామీ ఇస్తూ, వారికి మళ్ళీ ఒకసారి నేను కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పనులని దృష్టిలో పెట్టుకొని కేంద్రంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనే లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు మళ్ళీ ఒకసారి వారికి హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.